వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
మీ అందరికి నమస్కారం. ఈరోజు మనం ఏదైతే సమాజంలో నాలుగు ద్వారాల ఏదైతే ఆయాలు వస్తాయో, ధ్వజాయము, సింహాయము, వృషభాయము మరియు గజాయము, ఈ విధంగా వస్తాయో. అయితే ఈస్ట్ ఫేసింగ్ అంటే తూర్పు దిశ మాత్రమే ఎక్కువగా మనం ప్లాట్లను కొని గృహాన్ని కట్టుకుంటుంటాము. సో దేని గురించి కూడా అక్కడ ఆలోచించమనేది, ఎందుకోసం అంటే ఎలాంటి మనకు ఫేసింగ్ వచ్చింది మన కుటుంబ సభ్యులకు అని ఆలోచించకుండా తూర్పు ప్లాట్లని ఎక్కువగా కొంటుంటారు. ఆల్రెడీ మనం దీని గురించి గతంలో 1 ఇయర్ క్రితం చెప్పడం జరిగింది. అయితే ఎందుకోసం అంటే వృషభాయని కానీ, ఏదైతే గజాయని కానీ, లేదా సింహాయని కానీ దాదాపుగా ఈ మూడింటి గురించి పట్టించుకోము. సెకండ్ ఆప్షన్ వేటికి ఇస్తాము? గజాయానికి ఇస్తాము, అంటే ఉత్తరం ప్లాట్కి ఇస్తాము. సో ఇక్కడ చూడండి, ఏ కుటుంబ సభ్యులకి ఏ ఆయ వస్తే, అంటే ఏ యోని వస్తే, ఏ దిశ వస్తే ఆ దిశలోనే స్థలాన్ని కొనుగోలు చేసి గృహ నిర్మాణం చేసుకోవాలి. వాస్తు శాస్త్రాలలో ఉన్న శ్లోకాల ప్రకారంగా నేను మీకు ఎలా ఉంటుంది ఏ యోని, ఏ దిశ, ఏ ఆయ అనేది సో శ్లోకం ఆధారంగా వివరిస్తాను చూడండి. పూర్వథోభిముఖం వేష్మ ధ్వజే ఛాయే తు శాంతిధం. ఇక్కడ చూడండి, ఇది మీ యొక్క గృహం అనుకుందాం. తూర్పు ఫేసింగ్ అంటే సూర్యుడు ఇక్కడ ఉదయిస్తున్నాడు అనుకుందాం. ఇక్కడ మీరు ఏదైతే మెయిన్ డోర్ తూర్పు ధ్వజయోని పెట్టుకొని, అంటే దాదాపుగా ధ్వజయోని పెట్టుకొని ఏదైతే మెయిన్ డోర్ పెట్టుకొని ఏదైతే కుటుంబ సభ్యులందరికీ ధ్వజాయ వస్తుందో, ధ్వజయోని వస్తుందో, ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా ఏం జరుగుతుంది ఇక్కడ చెప్పడం జరుగుతుంది. పూర్వథోభిముఖం అంటే పూర్వం అంటే తూర్పుకు ముఖం చేసి, తూర్పుకు అభిముఖం అంటే పూర్వథోభిముఖం, సూర్యుడు ఉదయిస్తున్నందుకు సూర్యుడికి అభిముఖంగా గృహాన్ని కట్టుకుంటే వేష్మ ధ్వజే ఛాయేతు శాంతిదం. తూర్పు ఫేసింగ్, తూర్పు ఆయాది గణన వచ్చిన కుటుంబ సభ్యులందరూ కూడా తూర్పులో ఇలా కట్టుకుంటే ఆ గృహ దంపతులందరికీ వచ్చిన ఆయాది గణనకు, ఆయానికి లేదా యోనికి ఏమంటుంది ఫలితం ఏమని వస్తుంది? శాంతిదం. ఆ గృహంలో శాంతి నెలకొల్పుతుంది. అంటే ఆ ఆయాది గణన ఏదైతే ధ్వజయోని వచ్చిందో ఆ ధ్వజయోని శాంతిదం అంటే శాంతిని నెలకొల్పుతుంది ఆ గృహంలో అని దీని యొక్క మీనింగ్. సో ఇప్పుడు చూద్దాం నెక్స్ట్ యామ్యథో అభిముఖం గేహం సదా కళ్యాణకారకం. చూడండి, ఇది తూర్పు అయిపోయిందా? నెక్స్ట్ క్లాక్ వైజ్లో ఎటు వస్తున్నాం? ఇదిగోండి దక్షిణంలో వస్తున్నాం. సో యమ దిశలో అంటే దక్షిణానికి అభిముఖంగా, యామ్యాథో అభిముఖం అంటే యమునికి అభిముఖంగా దక్షిణంలో యమధర్మరాజుని ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ యమ దక్షిణ దిశకి అభిముఖంగా మెయిన్ డోర్ పెట్టుకొని ఎవరైతే ఉంటారో వారికి ఎలాంటి అభిముఖం గేహం సదా కళ్యాణ కారకం. చూడండి, సదా కళ్యాణ కారకం అంటే ఎవరైతే ఏ కుటుంబానికైతే ఏ గృహ దంపతులకైతే ఇక్కడ దక్షిణం ఫేసింగ్ వచ్చిందో కుటుంబ సభ్యులకి, ఎక్కడైతే వారు దక్షిణంలో ప్లాట్ కొనుక్కొని మెయిన్ డోర్ పెట్టుకొని కనుక దక్షిణ దిశలో ఉంటే ఆ కుటుంబ సభ్యులందరికీ ఆ ఆయాది గణన అంటే ఏమొస్తుంది? సింహాయ, సింహయోని. ఆ యొక్క సింహయోని ఏం కల్పిస్తుంది? ఎలాంటి ఫలితాన్ని కల్పిస్తుంది? సదా కళ్యాణకారకం. మీరు చేపట్టిన ప్రతి పని సక్సెస్ అవుతుంది, కళ్యాణకారకం అవుతుంది. అంటే ఏ పనిలో అయినా సరే విజయం సాధిస్తారు అని మనం చెప్పుకోవచ్చు అన్నట్టు. ఆ విధంగా మనకు యమ దిశలో గృహాన్ని కట్టుకుంటే ఆ ఆయాది గణన అలాంటి ఫలితం ఇస్తుంది. ఆ ధ్వజయోని ఈ విధంగా ఫలితం ఇస్తే ఇప్పుడు సింహయోని సదా కళ్యాణకారకం అనే ఫలితాన్ని ఇస్తుంది. నెక్స్ట్ క్లాక్ వైజ్లో ఎక్కడికి వస్తాం? వృషభాయకు వస్తున్నాం. చూడండి, గృహం చ వరుణే శాస్త్రం ధన ధాన్యాధికం భవేత్. చూడండి, ఎవరికైతే వృషభాయ వస్తుందో, ఏ కుటుంబానికైతే వృషభాయ వృషభయోని వస్తుందో ఆ కుటుంబ సభ్యులందరికీ పడమరలో మెయిన్ డోర్ పెట్టుకొని పడమర ప్లాట్ కొనుక్కొని ఆ కుటుంబ సభ్యులు ఎవరికైతే వస్తుందో వారు ఇలా పడమరలో మెయిన్ డోర్ పెట్టుకొని నివసిస్తే వారికి ఆ ఆయాది గణన ఏమంటుంది? ఆ వృషభయోని, ఆ వృషభాయ ఎలాంటి ఫలితాన్ని కల్పిస్తుంది చూడండి. ధన ధాన్యాధికం భవేత్, ధన ధాన్యాది సమృద్ధిగా లభిస్తుంది. ఇక్కడ ఏం లభిస్తుంది? ధన ధాన్యాది సమృద్ధిగా లభిస్తుంది. చూడండి, వెస్ట్ ఫేసింగ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అసలు ప్లాట్ కొనుక్కోవడమే కొనుక్కోరు, తక్కువ రేట్లో ఉన్నా కూడా. కానీ శాస్త్రం మాత్రం ఏం చెప్తుంది చూడండి. ఇక్కడ దక్షిణ దిశ కూడా ఎవరికి ఇష్టం ఉండదు, అది చాలా తక్కువ రేట్లో ఉంటుంది. కానీ దక్షిణం ఫేసింగ్ వచ్చిన వాళ్ళు లెక్క చేసుకొని ఆ ప్లాట్ తీసుకుంటే వాళ్ళ గృహంలో సదా కళ్యాణకారకం అనే ఫలితం వస్తుంది. నెక్స్ట్ క్లాక్ వైజ్లో ఎక్కడ వచ్చినాం? ఉత్తరంలో వచ్చినాం. ఇక్కడ చూడండి, కౌబేరి ముఖగేహం చ శాంతి పృష్టి సుఖావహం. చూడండి, కౌబేరి అంటే కుబేరునికి అభిముఖంగా, ఇక్కడ ఉత్తరం ఉంది, ఉత్తరం ఇది పడమర రాయలేదు కదా, మర్చిపోయినా. చలో ఇక్కడ ఉత్తరం, ఉత్తర దిశకు ఎవరు? కుబేరుడు ఉంటాడు. సో అతనికి అభిముఖంగా మెయిన్ డోర్ పెట్టుకొని గినక మనం ప్లాట్ కొనుక్కొని గృహాన్ని నిర్మించుకుంటే ఎప్పుడు నిర్మించుకుంటాం? ఆ కుటుంబ సభ్యులకి గజాయ గజయోని వస్తే, ఏ యోని వస్తే? గజయోని వస్తే కుటుంబ సభ్యులందరికీ. అప్పుడు ఉత్తరంలో మెయిన్ డోర్, రోడ్డు కూడా ఉత్తరంలో ఉండి ప్లాట్ కూడా ఉత్తరంలో ఉన్నట్లయితే అప్పుడు ఆ ఉత్తరం మెయిన్ డోర్కి ఏదైతే గజాయ వస్తుందో అప్పుడు ఆ కుటుంబ సభ్యులందరికీ ఏం లభిస్తుంది? శాంతి, పుష్టి, సుఖావహం. ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా ఎలాంటి ఈ గజయోని గజాయ ఎలాంటి ఫలితాన్ని కల్పిస్తుంది? శాంతి. ఆ గృహంలో కుటుంబ సభ్యులందరికీ శాంతి అనే లక్షణాలని కల్పిస్తుంది. మరియు పుష్టి అంటే ఎంత తిన్నా తరగని అదొక దాని ఒక పుష్టి అంటుంటారు. సో ఆ విధమైన లక్షణం. మరియు సుఖావహం, సుఖశాంతులు ఉంటాయి, వాళ్ళ ఇంట్లో సుఖం ఉంటుంది అనే లక్షణాలని ఈ గజయోని గజాయ ఉత్తరం దిశలో మెయిన్ డోర్ పెట్టుకొని ఉన్న గృహ దంపతులకి కుటుంబ సభ్యులకి ఒకవేళ గజాయ వస్తే ఇలాంటి ఫలితం వస్తుందని శాస్త్రం చెప్తుంది. కానీ సమాజంలో ఏం జరుగుతుంది అంటే తూర్పు దిశ, తూర్పు దిశ, తూర్పు దిశ. అయ్యా, ఏ కుటుంబ సభ్యులకి ఏ ఆయ వస్తే, ఏ యోని వస్తే, ఏ దిశ వస్తే అక్కడే అదే ప్లాట్ కొనుక్కొని ఉండడం శ్రేయస్కరం. ఇక్కడ చూడండి, ఏ దిశ గురించి అయినా శ్లోకము వాస్తుశాస్త్రము నెగిటివ్గా చెప్పిందా? చూడండి, తూర్పులో శాంతికం లభిస్తుంది, శాంతి లభిస్తుంది. ఇక్కడ చూడండి, దక్షిణంలో కళ్యాణకారకం, సదా కళ్యాణకారకం. ఇక్కడ చూడండి, వృషభాయం వరుణే శాస్త్రం. ఇక్కడ ఏం చెప్తుంది? ధన ధాన్యాధికం భవేత్, వరుణ స్థానం పడమరలో. నెక్స్ట్ కుబేర స్థానంలో చూడండి, శాంతి పుష్టి సుఖావహం. చూడండి, గజాయలు. ఏ దిశ గురించి అయినా శాస్త్రం తప్పుగా ఇక్కడ చెప్పలేదు. నువ్వు ఈ దిశలోనే ప్లాట్ తీసుకొని ఇక్కడే తూర్పులోనే తూర్పులోనే అందరు తూర్పులోనే ఉంటే, తూర్పులో అందరూ ఉన్నప్పుడు ఎవరెవరికైతే తూర్పు దిశ పడిరాదో వాళ్ళు తూర్పులో కట్టుకుంటే వాళ్ళకు ఫలితాలు సరిగ్గా రావు. దక్షిణంలో ఉంటే చెడు జరుగుతుంది, మళ్ళా పడమరలో ఉంటే చెడు జరుగుతుంది అని చెప్పలేదు. ఏమని చెప్తుంది? అన్ని దిశలను గురించి ఏదైతే వాస్తుశాస్త్రం ఇచ్చిందో నాలుగు దిశలు, నాలుగు దిశల గురించి కూడా ఫలితాలు మంచిగా ఉంటాయి. మరి దీని యొక్క ఫలితం ఏమిటి? అయ్యా, ఏ కుటుంబ సభ్యులకు ఏ దిశ వస్తే ఆ దిశలో ఉంటే అలాంటి ఆయా, అలాంటి యోని, అలాంటి ఫలితాన్ని కల్పించే లక్షణాల్ని ఆ యొక్క యోని, ఆ యొక్క ఆయ కల్పిస్తుంది అని అర్థం. కొందరు సమాజంలో ఎలా జరుగుతుందంటే తూర్పే పనిచేస్తుంది, ఉత్తరమే పనిచేస్తుంది, మరి దక్షిణము పడమర పనిచేయది అని శాస్త్రానికి విరుద్ధంగా శాస్త్రాన్ని అపహాస్యం చేసేటట్టుగా సమాజాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. సో శాస్త్రం ఒకటి చెప్తే వీరు ఒకటి చెప్తున్నారు, శాస్త్రాన్ని సర్వనాశనం చేస్తున్నారు శాస్త్రం గురించి తెలియక. సో గౌరవనీయులైన ప్రజలు, నాలుగు దిశలు కూడా, నాలుగు యోనిలు కూడా, నాలుగు ఆయాలు కూడా మానవునికి మంచే చేస్తాయి. సో చెడు చేయవు. ధన్యవాదాలు.